Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2024 సంవత్సరము జనవరి నుండి మామూలుగా సంవత్సరాంతము వరకు కూడా, అంటే డిసెంబర్ వరకు కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటి విషయముగా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. అంటే మామూలుగా ఉగాది పండుగకు కదా చెప్పాలి, పంచాంగ శ్రవణం అనేటువంటిది చెబుతాము. 12 రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది, ఏమిటి, వాళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు ఏమిటి, రాజపూజ్యత అవమానాలు ఏమిటి, దోష పరిహారాలు ఏమిటి, ఎలా చేసుకుంటే ముందుకు వెళ్ళగలరు, ఏమి పరిహారాలు చేసుకుంటే యోగవంతముగా ఉంటుంది, ఆ సంవత్సరము అనుకూలత ఎవరికి, అనానుకూలత ఎవరికి, ఏ ఏ విషయాలలో యోగము ఉంటుంది, ఏ విషయాలలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటిది కూలంకుశముగా సహజముగా మామూలుగా 2024 ఉగాది పండుగ నాడు తెలుసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం మనకు. అయితే మరి ముందుగానే ఎందుకు చెప్తున్నారు అంటే, మరి ఎంతో కొంత రేపు సంవత్సరం ఎలా ఉంటుంది, ఏది ఎన్ని మాట్లాడినా 2024 జనవరి 1 అంటే ఆంగ్ల సంవత్సరమే అయినా కూడా మనమైతే డేట్ వేయడం అనేటువంటిది చేస్తున్నాం కదా. ఆ సూచిస్తున్నప్పుడు శుభసూచకముగా కొన్ని కొన్ని కొంతమందికి చాలా వరకు యోగవంతముగా ఉంది కాబట్టి కొన్ని విషయాలు చెబితే బాగుంటుంది అని అనేటువంటి దాని వలన సూచనప్రాయముగా తెలియచేయటానికి ముందుకు వచ్చాం. ఉగాది పండుగ నాడు ఎలాగో కూలంకుశముగా ఆమూలాగ్రముగా తెలియజేయడం జరుగుతుంది. కానీ అసలు ఓరల్గా ఎలా ఉంటుంది, రేపు సంవత్సరం ఎలా ఉంటుందో ఏమో అనేటువంటి ఆందోళన ఎటువంటి ఇది లేకుండా ఉండటము కోసము ఈ ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయముగా కొన్ని కొన్ని విషయాలు మనము చెప్పుకుందాం. అందులో భాగంగా ఇక 12 రాసుల వాళ్లకు ఎలా ఉంటుందో ఇప్పుడు మనము తెలియజేస్తాను, వినండి. కన్యారాశి వాళ్లకు నేను గతంలో నుంచి చెబుతూనే ఉన్నాను. దాదాపు 11 సంవత్సరాల పాటు ఏకధాటిగా ఏకఛత్రాధిపత్యముగా మహాద్భుతముగా ఉంటుంది అని అన్నాను. కానీ ఇప్పుడు కూడా చెబుతున్నాను, తప్పకుండా కన్యారాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరం మహారాజయోగం అన్నట్టుగా ఉన్నది. నేను చెప్పాను, దానికి కావాల్సినటువంటి ఫౌండేషన్ ఒక ప్రాతిపదికన ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది కన్యారాశి వాళ్ళు.
చాలామంది నాకు మీరు చెప్పినట్టు జరిగింది గురువుగారు అని కొంతమంది, ఇంకా మీరు చెప్పిండేది మొదలైంది గురువుగారు, మాకైతే ఖచ్చితంగా మేలు జరగబోతున్నది, మాకు ఆ సూచనలు కనపడుతున్నాయి, మొన్ననే మాకు ఫోన్లు వచ్చాయి, ఇలా నాకు ఉద్యోగం వచ్చింది, నేను చేరబోతున్నాను అని కొంతమంది చేసేటువంటి వాళ్ళు, మాకు వ్యాపారానికి లోన్లు ఆల్రెడీ మీరు చెప్పినట్టుగా వచ్చినాయి గురువుగారు అనేటువంటి వాళ్లకు, మీరు చెప్పినప్పుడు నేను ఎలా తీరుస్తానా అనుకున్నాను కానీ గురువుగారు ఇప్పుడు తప్పకుండా అప్పు తీర్చేదానికి నాకు ఒక మార్గము దొరికింది అని చేసిన వాళ్ళు, మీరు చెప్తున్నారు కానీ గురువుగారు మాకు ఇంకా ఎటువంటి ఇది కూడా జరగలేదు అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా చెప్పాలి, మరి ఉన్నది ఉన్నట్టు చెబితేనే కదా. వీళ్ళు మాత్రమే ఉన్నారు అంటే మరి జరగదు, మాకు జరగలేదు గురువుగారు అన్నవాళ్ళు కూడా ఉన్నారు కదా. అయితే నేను చెప్పాను జరగలేదు అంటే వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏమి లోపాలు ఉన్నాయో ఒక్కసారి చూసుకొని సరిదిద్దుకుంటే మీకు మేలు జరుగుతుంది. మనము దేవాలయానికి వెళ్ళాలి, దేవాలయంలో ఉండే పవిత్రత మనకు రావాలి అన్నప్పుడు మనము స్నానం చేసి శుద్ధిగా వెళ్ళాలి కదా. అందుకని మనకు యోగం ఒకటి రావాలి అనుకున్నప్పుడు ఆ యోగము మనకు రావాలనుకుంటే మనలో ఉండేటువంటి ఒక ఈ యొక్క పరిహారం అనేటువంటిది చేసుకొని మనము స్వచ్ఛగతులమై ఉంటే కదా మనకు యోగం రావటానికి అనేటువంటిది గ్రహించాలి కదా. కాబట్టి కన్యారాశి వాళ్లకు కూడా చాలా అంటే చాలా యోగవంతముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు అత్యంత ఆనుకూల్యతగా ఉన్నది. తర్వాత మామూలుగా వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు కూడా చాలా బాగుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ముఖ్యంగా మీదే హవా నడవబోతుంది 2024లో. ఖచ్చితముగా మీకు మేలు జరగబోతుంది అనేది సుస్పష్టం. జయోస్తు. అయ్యప్ప స్వాములు ఎంతో శ్రద్ధతో భక్తితో దీక్ష, అయ్యప్ప దీక్ష అనేటువంటిది ఒక దీక్ష తీసుకొని చాలా కఠోరమైనటువంటి దీక్షగా దాన్ని జాగ్రత్తగా చేస్తూ అయ్యప్ప స్వామి అనుగ్రహము పొందాలి అనేటువంటి భావనతో ప్రతి సంవత్సరము కూడా అయ్యప్ప మాల వేసుకునేటువంటిది చూస్తూ ఉన్నాం అందరము కూడా. కానీ రోజు రోజుకు అయ్యప్ప భక్తులు పెరుగుతున్నారు కానీ ఎక్కడా తగ్గడం లేదు. అది అయ్యప్ప స్వామి యొక్క గొప్పతనముగా భావించాలి. అటువంటి చోట అయ్యప్ప స్వాములందరూ కూడా ఇరుముడు కట్టుకొని ఒకేసారి కన్యస్వామి, బాలస్వామి, మరి అయ్యప్ప స్వామి, గురుస్వాములు అని ఇలా అందరూ కూడా ఒక్కసారిగా వెళ్ళినప్పుడు గుంపులు గుంపులుగా అక్కడ తోపులాటలు, ఇబ్బందులు అవి ఇవి జరుగుతూ ఉన్నాయి. దీక్ష ఎలా అయితే తప్పకుండా చాలా శ్రద్ధగా చెయ్యాలి అని అనుకుంటున్నారో మీరందరూ కూడా అయ్యప్ప స్వాములందరూ కూడా జాగ్రత్తగా స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారికి ఇరుముడి మొక్కు అది తీర్చుకొని పంబానదిలో స్నానము అది చేసి స్వామివారి 18 మెట్లు ఎక్కి స్వామివారికి అభిషేకము నెయ్యాభిషేకము చేసుకొని కన్నులారా స్వామిని దర్శించి ఆయన అనుగ్రహము పొంది అంతే సంతోషముగా యథావిధిగా ఇంటికి శ్రద్ధగా తిరిగి రావాలి అనేటువంటి కోరికతో అందరూ నెమ్మదిగా వెళ్ళండి. హడావిడి హడావిడి పడకుండా అయ్యప్ప స్వాములు తోటి అయ్యప్ప స్వాములు అని అక్కడ తోసుకోకుండా జాగ్రత్తగా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతి ప్రకారముగా అయ్యప్ప స్వాములు ఇప్పటికే చాలా వరకు పాటిస్తూ ఉన్నారు. నిజానికి అయ్యప్ప స్వామి దీక్ష మాల వేసుకున్నారు అని అంటేనే ఎలాగైనా సరే స్వామి అనుగ్రహము పొందాలి అనేటువంటి తపనతో మాల వేసుకుంటున్నారు. ఊరికే ఏదో వేసుకోవడం లేదు ఎవరిని చూసినా. అందుకని ప్రతి అయ్యప్ప స్వామి కూడా సంతోషముగా ఈ ప్రాంతము ఆ ప్రాంతము అనేటువంటిది కాకుండా నా యొక్క విన్నపము ఏమిటి అంటే అయ్యప్ప స్వాములందరికీ కూడా అందరూ అయ్యప్ప స్వామి దేవాలయానికి కేరళ వెళ్ళి స్వామి దర్శనము చేసుకొని అంతే క్షేమముగా ఇంటికి తిరిగి వచ్చి పిల్లాపాపలతో సంతోషముగా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది కోరుకుంటూ జయోస్తు.